Welcome to sivazee Studio. ఈరోజు మన టాపిక్ ChandrababuNaidu గారు చేసినటువంటి ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ గురించి చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా ChandrababuNaidu గారు ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. అదేమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీకి వాడినటువంటి నెయ్యి అది కల్తీ నెయ్యి అని, అందులో జంతువులకు సంబంధించినటువంటి నూనె లాంటి పదార్థాన్ని నెయ్యికి బదులు వాడారని ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. ఇది నిజమేనా అంటే, దేవుడి విషయంలో, ఆయన్ని కాపాడిన దేవుడి విషయంలో అబద్ధం చెబుతాడు అని నేనైతే అనుకోవడం లేదు. కానీ ఇప్పుడు మీకున్న సందేహం ఏమిటంటే, జంతువుల నూనె ఏ విధంగా తయారు చేస్తారు, దాన్ని నెయ్యిగా ఎలా వాడుతారనే సందేహము మీకు ఉండే అవకాశం ఉంది. ఆ సందేహాన్ని తీర్చడానికే ఆ నెయ్యిని ఏ విధంగా తయారు చేస్తారో మీకు పూస గుచ్చినట్లు వివరిస్తాను. వీడియో మొత్తం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడ ప్రార్థన. సంతకెళ్ళి చివరి దశలో ఉన్నటువంటి ఆవులను, ఎద్దులను, గేదెలను కొనుగోలు చేస్తారు. ఈ జంతువుల మొత్తాన్ని కలేబారాలకు తరలిస్తారు. అక్కడ ఈ జంతువులను చంపి వాటి నుంచి కొవ్వు మరియు ఎముకలను వేరు చేస్తారు. ఈ సేకరించినటువంటి కొవ్వు మరియు ఎముకలను కార్ఖానాలకు తరలిస్తారు. ఆ కార్ఖానాలలో ఈ కొవ్వు మరియు ఎముకలను పెద్ద పెద్ద కళాయిల్లో వేసి 4 నుంచి 5 రోజులు ఉడకబెడతారు. ఇలా ఉడకబెడితే అందులో నుంచి ఒక నూనె లాంటి పదార్థం వస్తుంది. ఆ నూనె లాంటి పదార్థాన్ని ఆయిల్ కంపెనీలకు అమ్ముతారు. ఆ ఆయిల్ కంపెనీలు ఈ నూనె లాంటి పదార్థాల నుంచి 3 బై ప్రోడక్ట్లు తీస్తారు. అందులో ఒకటి కేవ్, రెండోది నెయ్యి లాంటి జిగట పదార్థము, మూడోది నూనె లాంటి ఒక పదార్థాన్ని. ఈ కేవ్ అనే దానిని సబ్బుల తయారీ పరిశ్రమలకు అమ్ముతారు. దీని ధర ఒక టన్ను దాదాపు 1,00,000 రూపాయలు ఉండవచ్చునని ఒక అంచనా. ఇక మిగిలిపోయినటువంటి నెయ్యి లాంటి పదార్థాన్ని, నూనె లాంటి పదార్థాన్ని డబ్బులకు కకృతి పడి దళారులు ఆయిల్ వెండర్స్కి అమ్మేస్తారు. ఆ ఆయిల్ వెండర్సు నెయ్యి లాంటి పదార్థాన్ని నెయ్యిలో కలపడానికి వాడుతారు, నూనె లాంటి పదార్థాన్ని నూనెలో కలపడానికి వాడుతారు. ఈ విధంగా కల్తీ చేసినటువంటి నెయ్యిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీకి వాడారు అనేటువంటి విషయాన్నే ఈరోజు ChandrababuNaidu గారు ప్రస్తావించడం జరిగింది. ఇదన్నమాట జంతువుల కళేబారాల నుంచి ఏ విధంగా మనము తింటున్నటువంటి స్వచ్ఛమైన రుచికరమైన నెయ్యి తయారు చేసే విధానం. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.